ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వచ్చే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయం తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ద్వారా ముఖ్యంగా వ్యక్తిగత విషయాలు కాకుండా ఉద్యోగానికి సంబంధించి, విద్యకు సంబంధించి, కెరియర్కి సంబంధించి, ఆర్థికంగా ఎలా ఉంటుంది, ఇంకా ఆఖరికి ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఈ విషయాలు మాత్రమే ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా గ్రహస్థితిని కనుక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పరిశీలించినట్లయితే మొత్తం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొత్తం కూడా కేతు మూడు స్థానంలో ఉంటాడు. శని అష్టమం, అష్టమ శని ఉంది మీకు. ఇక భాగ్యస్థానంలో రాహు ఉన్నాడు. గురువు మాత్రం ఏప్రిల్ ఇరవై ఐదు వరకు, అంటే ఏప్రిల్ ఎండింగ్ వరకు పదో స్థానంలో ఉంటాడు. తర్వాత లాభస్థానంలోకి వస్తున్నాడు. అంటే మే నెల నుంచి కూడా గురువు లాభస్థానంలోకి రావడం వలన చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అష్టమ శని అనేది మీకు ఎక్కువగా ఉంది. అయితే కర్కాటక లగ్నంలో పుట్టినప్పటికీ కూడా ఎవరికైతే శని మహదశ నడుస్తుందో లేకపోతే శని అంతర్దశ జరుగుతుందో అలాంటి వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మనం కెరియర్ పరంగా ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది కర్కాటక రాశి వారికి అనే విషయానికి వచ్చినట్లయితే పదో ఇంట్లో గురువు ఉండడం వలన కొంతవరకు కెరియర్ పరంగా మీరు అనుకున్నంత పెద్ద పెద్ద ప్రమోషన్లు, పెద్ద పెద్ద పదవులు రాకపోయినా పర్లేదు అనుకున్నట్లుగా వస్తాయన్నమాట. కొంచెం అంటే అవి సాటిస్ఫై చేసేలానే ఉంటుంది. అలాగే మీరు బాగా కష్టపడి ఎంత సమర్థత చూపిస్తారో ఆ సమర్థతకు తగ్గట్టుగానే గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా క్లిష్ట పరిస్థితుల్లో అనుకోని వ్యక్తుల యొక్క సహకారం అనేది లభిస్తుంది. ఇక మనం చెప్పేది ఉంది, ఎప్పుడైతే గురువు లాభస్థానంలోకి వస్తాడో మే నుంచి ఇంకా చాలా చక్కగా ఉంటుంది. మంచి మంచి పదవులు కానివ్వండి, మీరు అనుకున్న జీవితం కానివ్వండి, లేకపోతే గురువు అంటే ఏంటంటే ఒక కంఫర్ట్నెస్ అనమాట. చక్కటి కంఫర్ట్ అనేది కెరియర్ పరంగా ఉండే అవకాశం ఉంటుంది. అనుకున్నవన్నీ జరిగే అవకాశం ఉంటుందన్నమాట కెరియర్ పరంగా. అలాగే ఇక కర్కాటక రాశి విద్యార్థుల విషయానికి వస్తే, ఎవరైతే కర్కాటక రాశి విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి బుధుడు శుక్రుడు యొక్క అనుకూలత కూడా ఈ సంవత్సరం చాలా చక్కగా ఉండబోతుంది. అలాగే లాభస్థాన గురు సంచారం కూడా మే నుంచి ఉండబోతుంది. కాబట్టి విద్యార్థులకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, చక్కటి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంటుంది. ఏవైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయో వాటిల్లో కూడా తప్పకుండా మంచి మంచి ర్యాంకులు తెచ్చుకునే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే విదేశాలకు సంబంధించి విదేశాల్లోకి వెళ్ళి చదువుకోవాలని ప్రయత్నిస్తున్న వాళ్ళందరికీ కూడా కర్కాటక రాశిలో జన్మించిన వారికి భాగ్యస్థాన రాహు సంచారం వలన తప్పకుండా అదంతా కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంది. ఎప్పుడైతే గురువు మీకు పదో స్థానంలో ఉన్నప్పుడు మీ యొక్క ద్వితీయ స్థానాన్ని, చతుర్థ స్థానాన్ని, షష్టమ స్థానాన్ని చూస్తాడు. ఇక లాభస్థానానికి వచ్చినప్పుడు మాత్రం తృతీయాన్ని, పంచమాన్ని, సప్తమాన్ని చూస్తాడు. అంటే ఏంటంటే ఈ మే తర్వాత నుంచి కూడా ఎవరికైతే వివాహాలకు సంబంధించి భార్యాభర్తల మధ్య ఏమైనా డిస్టర్బెన్స్లు ఉన్నా వాళ్ళకి వాటికి చాలా వరకు అనుకూలంగా ఉంది. అది మనం పర్సనల్ జాతకంలో డిస్కస్ చేద్దాం. అయితే ఏంటంటే ఇక్కడ జాయింట్ వ్యాపారాలకి అప్పటి నుంచి అనుకూలంగా ఉంటుంది ముఖ్యంగా. ఇక జాయింట్ వ్యాపారాలు చేసేవాళ్ళు ఎవరైనా సరే ఈ మే వరకు కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలన్నమాట. లేదంటే మాత్రం ఏదో ఆటంకాలు రావటం, మీ ఇద్దరి మధ్య వేరే వాళ్ళు ఏదో గొడవలు పెట్టడం వలన అనవసరమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మీకు అష్టమ శని ఉందని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఆ అష్టమ శని ఎప్పటికప్పుడు అడుగడుగునా కూడా కొంతవరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. ఇక వ్యాపారం సొంతంగా చేసుకునే వాళ్ళు, వ్యాపారాల మీదే బతికేవాళ్ళు, ఇంకా వ్యాపారం తప్ప ఇంకొక ఆదాయం లేని వాళ్ళందరికీ కర్కాటక రాశి వాళ్ళు కొంతవరకు ఒడిదుడుకులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి పెట్టుబడులు ఎక్కువ పెట్టేయడం అంటే మీ దగ్గర ఉంటే పెట్టుకోవచ్చు, కానీ దాచుకున్న డబ్బు కావచ్చు, అప్పు తెచ్చి పెట్టడం చాలా ఇబ్బందిని కలిగిస్తుంది అనమాట. అవి ఎక్కువైపోయే అవకాశం ఉంటుంది. ఎంత వచ్చినా సరే వడ్డీలకు కట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అదొకటే కాకుండా ఏదైనా సరే నూతన వ్యాపారం ప్రారంభిద్దాం, లేకపోతే ఒక చోట నుంచి ఇంకో చోటకి వ్యాపారాన్ని షిఫ్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు మే ఫస్ట్ తర్వాతే ప్రయత్నించండి. అప్పటి వరకు ఎలా ఉన్న వ్యాపారాన్ని అలాగే ఉంచండి.
అసలు కంగారు పడి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మీ దాకా ఆగితే ఆ షాప్ ఎవడో ఎత్తుకుపోతాడు, మనకు అక్కడ రాదు అంటే ఏంటంటే ఎప్పుడూ కూడా మనం అనుకున్నది కాదు, భగవంతుడు ద్వారా వెళ్ళింది ఏదైనా సరే మనకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అంతే తప్ప మీకున్న ఆలోచన ప్రకారం ముందుకు వెళ్ళొద్దు. ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే వ్యక్తిగత జాతకంలో చక్కటి బలం ఉంటే మాత్రం చక్కగా వెళ్ళొచ్చు. ఒకవేళ టైం బాగోనప్పుడు మీరు మారితే మాత్రం చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అంత కంఫర్ట్నెస్ ఉండకపోవచ్చు. మే ఒకటి తర్వాత మాత్రం ఏదో రకంగా గురుబలంతో అన్నీ కూడా ఈజీగా నెట్టుకొచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక వ్యాపారానికి మెయిన్గా కుజుడు బలం ఉండాలి. ఈ సంవత్సరం కుజుడు బలంగానే ఉన్నాడు. కుజుడు బలం వలన వ్యాపారంలో పురోగతి ఉంటుంది. కీర్తి అంటే ఏంటంటే వ్యాపారంలో బాగా చేస్తున్నాడు అనే పేరు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మీ పిల్లల్ని కానివ్వండి, వేరే అంటే మీ సొంత వాళ్ళని ఈ వ్యాపారంలోకి తీసుకురావాల్సి అనుకున్నప్పుడు మాత్రం ఒకటి రెండు సార్లు ఆలోచించి గతంలో వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది అనేది కూడా ఆలోచించి తీసుకురండి తప్ప ఫోర్స్గా వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా, లేకపోతే మీరు మొహమాటానికి పోయి వేరే వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ అనేది వ్యాపారం పెట్టడం వలన అనవసరమైన సమస్యలు వస్తాయి. చిన్న సమస్య సంస్థలు పెద్ద పెద్ద సమస్యలు అయ్యే అవకాశం ఉంటుంది. వీటి వల్ల మీ భాగస్వామితో కూడా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తల్లిదండ్రులు, అత్తమామలు ఈ వ్యాపారాల జోలికి రాకుండా ఉండడం మంచిది. అయితే తండ్రే కనుక వ్యాపారాన్ని సహాయం చేస్తే మాత్రం అత్తమామల్ని ఎవరిని కూడా మీ వ్యాపార విషయాల్లో అస్సలు తలదూర్చకుండా ఉండడం మంచిది. ఏదైనా అప్పులున్నా ఏమున్నా ఈ సంవత్సరం చివరికి చక్కగా తీరే అవకాశం ఉంటుంది. కంగారు పడొద్దు. ఎందుకంటే లాభస్థానంలోకి వచ్చిన గురువు నిదానంగా అన్నిట్లో కూడా డెవలప్మెంట్ చూపిస్తాడు. పర్లేదు, బాగానే ఉంటుంది. ఇక ఎవరికైనా సరే ఆర్థిక విషయం ఎలా ఆర్థిక విషయాలు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఆర్థికంగా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆదాయం వస్తుంది కదా అని ఇష్టం వచ్చినట్టు ఖర్చులు చేయొద్దు. ఆదాయాన్ని బట్టి ఆదాయంలో పావు వంతు మాత్రమే ఖర్చుకు ఉపయోగించడం మంచిది. అది ఇంట్లో ఖర్చులు కావచ్చు, లేకపోతే పెళ్ళిళ్ళకి సంబంధించిన ఖర్చులు కావచ్చు, లేకపోతే ఏదన్నా రీ రీమోడలింగ్ హౌసులు చేయడం, ఇలా ఏదైతే ఏదైనా సరే మీరు ఓ పావు వంతే ఖర్చు చేయాలి. మిగతా దాచుకున్నట్లయితే చాలా వరకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. అప్ కొంతమంది అత్యాశలకు పోయి డబ్బు వడ్డీలకి ఇస్తూ ఉంటారు అనమాట. అయితే మీరు కర్కాటక రాశి వారైతే మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండండి. ఎక్కడి నుంచి మనకు రూపాయి వస్తుంది అనే దాని మీద దృష్టి పెట్టడం మంచిది. అలా దృష్టి పెడితే మాత్రం తప్పకుండా గురుబలం లాభస్థానంలో ఉండడం వలన తప్పకుండా మీరు చాలా వరకు లాభాలు పొందే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా మీ డబ్బులు పాడు చేసుకోకుండా ఉండడం మంచిది. ఎందుకంటే అవసరమైనప్పుడు ఎవరు కూడా మీకు ఒక్క రూపాయి ఇచ్చే పరిస్థితి కనిపించట్లేదు కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఇంక్లూడింగ్ పిల్లలు, భార్య విషయంలో కూడా ఆర్థిక విషయాల్లో పర్ఫెక్ట్గా ఉండాలి. మీ దగ్గర ఎంత ఉందో కూడా ఇంట్లో చెప్పకుండా ఉండడం మంచిది. కాబట్టి ఇక మీకు ఏదైనా ఇబ్బందులు వస్తే మాత్రం మీకు తెలిసిన వాళ్ళు, కొంచెం పెద్ద వయసులో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా సహకార సహాయ సహకారాలు అందిస్తారు, భయపడక్కర్లేదన్నమాట. ఇక అన్ని అన్ని రకాలుగా బాగున్న ఆరోగ్యం ఎలా ఉంది అనే విషయాన్ని చూద్దాం. ఇక ఆరోగ్య విషయానికి వచ్చేసరికి ఆరోగ్య విషయం కొంతవరకు మీరు అనుకున్నంత అనుకూలంగా ఉండదన్నమాట. ఏదో ఒకటి, ఎందుకంటే సూర్యుడు కుజుడు ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది కాబట్టి శరీర ఉష్ణోగ్రతలు తగ్గడం పెరగడం అనేది ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. దీనివలన తలపోటు ఎక్కువగా రావడం, ఏదైనా సరే ఫుడ్ మీరు తినకుండా ఫుడ్ తింటే అది వేడి చేయడం, దానివలన అరుగుదల సరిగ్గా ఉండకపోవడం, చిన్న చిన్న సమస్యలు అయినప్పటికీ కూడా అవి ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సంవత్సరంలో డ్రైవింగ్ అనేది డ్రైవర్ని పెట్టుకోవడం కానీ వేరే వాళ్ళ చేత డ్రైవింగ్ చేయించడం మంచిది. మీరు డ్రైవింగ్ చేయడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉండే అవకాశం ఉందన్నమాట. ఒకవేళ మీరు డ్రైవింగ్ చేస్తే కొంచెం ఆదమర్చి కాకుండా ఫో ఫుల్ ఫోకస్డ్గా పెట్టి డ్రైవింగ్ చేయాలి. డ్రైవింగ్లో కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయి అన్నమాట. అయితే ఇక కర్కాటక రాశి వారికి ఏమైనా ఆపరేషన్లు చేయించుకోవాలనుకుంటే మాత్రం మే తర్వాత వాటికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవడం, ఆపరేషన్లు చేయించుకోవడం మంచిది. మీకు కాదు తల్లిదండ్రులకి, లేకపోతే పిల్లలకి సంబంధించి భార్య, భార్య అయితే భర్త, వీళ్ళకి సంబంధించి కర్కాటక రాశి వారు జన్మించిన వారు కుటుంబ సభ్యులకి ఎవరికన్నా ఆపరేషన్స్ ఇలాంటివి ఉంటే మాత్రం మే తర్వాత ఈ సంవత్సరంలోనే వాటికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ముఖ్యంగా గర్భ సంబంధించి కానీ ఏదైనా కంపల్సరీ కొన్ని ఆపరేషన్స్ ఉంటాయి, అలాంటివి కూడా వాయిదా వేస్తున్నట్లయితే ఈ సంవత్సరం వాటిని తేల్చేసుకోవడం మంచిది. డబ్బులు లేవు, ఎలాంటివి ఏం అక్కర్లేదు, ఏదో రకంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మొత్తం మీద మీది కాస్త పిత్త స్వభావం కాబట్టి జలుబు, జ్వరం, తలనొప్పి, వెన్నునొప్పి ఇలాంటి సమస్యలు ఎప్పుడూ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫిట్గా ఉండడానికి ట్రై చేయడం, ఫిట్గా ఉండడానికి కావలసిన ఆహారాలు తీసుకోవడం మంచిది. ఇక ఇక్కడ ఏంటంటే సంవత్సర ఫలితాలు ఎప్పుడూ కూడా ప్రధాన గ్రహాలైన రాహు, కేతువు, శని, గురువుల్ని అనుసరించి చెప్తారు కాబట్టి శని ఇక్కడ అనుకూలంగా లేడు కాబట్టి ప్రతి నెల ఒక శనివారం రోజు శనికి తైలాభిషేకం చేయించుకోవడం మంచిది. అలాగే ఇక ప్రతి శనివారం శని గ్రహానికి సంబంధించిన ధ్యాన శ్లోకం ప్రతి పంచాంగంలోనే ఉంటుంది. ఆ ధ్యాన శ్లోకాన్ని ఇరవై ఒక్క మాలలు అనమాట. అందరూ కాకపోయినా అందరూ ఒక ఐదు వందలు చదివితే చాలు. ఎవరికైతే దశలో కానీ అంతర్దశలో కానీ శని ఉంటాడో వాళ్ళు తప్పకుండా చదవాలన్నమాట. ఇక దీంతో పాటు నువ్వులు దానం ఒక ఎనిమిది వారాలు లైన్గా ఇవ్వడం కూడా చాలా చాలా మంచిది. ఏడు శనివారాల వ్రతాన్ని ఆచరించడం కూడా మంచిది. శనివారం శనివారం ఒక లైన్గా ఒక ఏడు శనివారాలు శివుడికి అభిషేకం చేయించుకోవడం కూడా, రుద్రాభిషేకం కానీ మామూలు అభిషేకం కానీ చేయించుకోవడం కూడా చాలా మంచిది.